క్రీడాకారులు కొత్తగా నిర్మించిన రాయల్ స్పోర్ట్స్ ను సద్వినియోగం చేసుకోవాలని జిల్లా ప్రిన్సిపల్ అండ్ సెషన్స్ జడ్జి కబర్జీ పేర్కొన్నారు. ఆదివారం మిలిటరీ కాలనీ సమీపంలో రాయల్ స్పోర్ట్స్ ఆయన జిల్లా ప్రిన్సిపల్ అండ్ సెషన్స్ జడ్జి కబర్ది, తెలంగాణ రాష్ట్రంలోని మేడ్చల్ జిల్లా ప్రిన్సిపల్ అండ్ సెషన్స్ జడ్జి శ్రీదేవి, జిల్లా కలెక్టర్ పి రంజిత్ బాషా, జిల్లా ఎస్పీ విక్రాంత్ పాటిల్ ప్రారంభించారు. ఈ సందర్భంగా జిల్లా ప్రిన్సిపల్ అండ్ సెషన్స్ జడ్జి మాట్లాడుతూ రాయల్ స్పోర్ట్స్ ను కర్నూలులో ఏర్పాటు చేయడం చాలా సంతోషంగా ఉందన్నారు. రాయల్ స్పోర్ట్స్ ను రాయల్ గా నడిపించాలని, జిల్లాలోని క్రికెట్ క్రీడాకారులు దీన్ని సద్వినియోగం చేసుకోవాలన్నారు. క్రీడాకారులు నైపుణ్యాన్ని పెంచుకోవడానికి ఇది ఒక మంచి అవకాశమని, ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని క్రికెట్ ఆటలో బాగా రాణించి కర్నూలు జిల్లాకు మంచి పేరు తేవాలని జడ్జి పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో కర్నూలు RDO Sandeep Kumar, municipal commissioner Ravindrababu, DSDO Bhupathi, revenue అధికారులు, సిబ్బంది, లాయర్లు తదితరులు పాల్గొన్నారు.
ఈ ఇనాగ్రేషన్కి వచ్చిన విబిఆర్ మరియు సెవెన్ మీడియా వారికి ధన్యవాదాలు. ఇక్కడ నందనపల్లిలో ఈరోజు కలెక్టర్ గారిచే మరియు జిల్లా జడ్జి గారు మరియు ఎస్పీ గారిచే రాయల స్పోర్ట్స్ అకాడమీని ఈరోజు ఓపెనింగ్ చేయడం జరిగినది. ఈ సందర్భంగా రెవెన్యూ టీము అనగా కలెక్టర్ గారి టీము, పోలీస్ డిపార్ట్మెంట్ టీము అనగా ఎస్పీ గారి టీము ఇనాగ్రేషన్ మ్యాచ్ని వాళ్ళు ప్రారంభించడం జరిగింది. వాళ్ళందరూ ఇక్కడికి వచ్చి ఈ గ్రౌండ్ని ఓపెన్ చేయడం మాకెంతో సంతోషకరం. ఎప్పటి నుంచో ఉన్న ఈ మా తాతల ముత్తాతల యొక్క పొలాన్ని కనుమరుగు కాకుండా, అంటే కమర్షియల్గా అమ్మే ఉద్దేశం లేనందువలన ఇంకొక రెండు తరాల వారికి ఈ యొక్క భూమిని అందించాలనే ఉద్దేశంతో దీనిని ఒక మైదానంగా తీర్చిదిద్దడానికి మా పెద్దనాన్న సహకారంతో మేము దీన్ని చేయడం జరిగినది. అదే కర్నూలులో ఇప్పుడు వరకైతే ప్రైవేట్ క్రికెట్ గ్రౌండ్స్ అయితే లేవు. చాలా వాటికి నెట్ బాక్స్లు మాత్రమే ఉన్నాయి. వాటిలో ఆడితే రియల్ ఫీలింగ్ అనేది రాదు. చాలామంది స్పోర్ట్స్లో ఆడుకునే వాళ్ళకి ఆ రియల్ ఫీల్ ఉండాలనే ఉద్దేశంతో as per norms international grounds ఏవైతే మెజర్మెంట్స్తో ఉంటాయో అలాంటి మెజర్మెంట్స్తో చాలా పద్ధతిగా కట్టుదిట్టంగా మేము ఈ గ్రౌండ్ని రూపొందించడం అనేది. కాబట్టి ఎవరైనా ఫ్యూచర్లో రంజీస్కి ఆడాలన్నా, లేదంటే నేషనల్స్కి ఆడాలన్నా, అండర్ 19స్లో ఆడాలన్నా ప్రాక్టీస్ చేసుకోవడానికి మా యొక్క గ్రౌండ్ ఈ కర్నూలు జిల్లా వాసులకే కాదు, రాయలసీమలో అందరికీ కూడా స్పోర్ట్స్కిలో రాణించాలనుకున్న వాళ్ళందరికీ కూడా ఉపయోగపడుతుంది. వాళ్ళందరికీ కూడా మేము అవకాశం కల్పిస్తాము నామినల్ ఫీజులతో చేస్తాము. తర్వాత ఇక్కడ ఒకటి ఓపెన్ స్టేజ్ అని కట్టబోతున్నాము. అందులో నైట్ టైం బర్త్డే ఈవెంట్స్ కానీ, లేదంటే ఎప్పుడైనా పబ్లిక్ ఈవెంట్స్ లైక్ గవర్నమెంట్ వాళ్ళు ఏదైనా ఈవెంట్ జరుపుకోవడానికి కానీ, వీటన్నిటి కూడా ఈ గ్రౌండ్ ఉపయోగపడుతుందని చెప్పి మేము అనుకుంటున్నాము ఫ్యూచర్లో. అలాగే ఇందులో స్విమ్మింగ్ పూల్ ఒకటి కట్టడమైనది. క్రికెట్ గ్రౌండ్ ఆడుకున్న తర్వాత వాళ్ళకు కొద్దిగా సేద తీరడానికి స్విమ్మింగ్ పూల్ కట్టడం అనేది. అలాగే ఫ్యూచర్లో ఇందులో అకాడమీ కూడా పెట్టాలని చెప్పి ఆలోచనలో ఉన్నాం. ట్రైనింగ్ అకాడమీ కూడా పెట్టాలని చెప్పి ఆలోచనలో ఉన్నాం.
స్విమ్మింగ్ తరఫున?
స్విమ్మింగే కాదు, క్రికెట్ ట్రైనింగ్ అకాడమీ కూడా ఇందులో పెట్టాలని చెప్పి ఉద్దేశంతో ఉన్నాము.
Thank you.
Nagaraju, Nagaraju నా పేరు.